శరీరక అంక బారే మే జాన్లో. శరీరక అంగంటే శరీర భాగాలు. శరీర భాగాల గురించి తెలుసుకో, జాన్లో. ఉన్కా సిర్ చోటా హై. అతని తల చిన్నగా ఉంది. సిర్ తల. ఇన్కి బాల్ బహుత్ లంబీ హుయి. ఈమె ఎంట్రుకలు చాలా పొడుగ్గా ఉన్నాయి. తుమారా మాతా ఖరాబ్ హోగయా క్యా? మెదడు చెడిపోయిందా? నెత్తేమైనా చెడిపోయిందా? ఖరాబ్ అంటే చెడిపోవటం. ఉన్కా బహు ఖూబ్సూరత్ హై. బహు అంటే కనుబొమ్మ, ఖూబ్సూరత్ అందంగా ఉంది. ఉన్కా పలక్ బార్ బార్ కుల్ జాతా హై. అతని ఈ యొక్క కనురెప్పలు బార్ బార్ అనేక సార్లు బ్లింక్ అవుతా ఉన్నాయి. ఉస్కా గాల్ ఉబ్లా హై. వాడి బుగ్గలు ఉబ్బినట్టున్నాయి. గాల్ అంటే బుగ్గ. శాంతికా ఓంట్ సుందర్ హై. ఓంట్ అంటే ఏంటి? ఓంట్ అంటే తెలుసా? పెదవిని ఓంట్ అని చెప్పి అంటాం. శాంతికా ఓంట్ సుందర్ హై. శాంతి పెదాలు చాలా బాగుంటాయి. సుప్రియాక గలా అచ్చా హై. గలా కంఠం. సుప్రియ కంఠం బాగుంటుంది. కాన్ మే దర్దహోరా. కాన్ చెవి. సంజయ్ కా ఛాతీ చౌడా హై. సంజయ్ కా ఛాతీ వెడల్పుగా ఉంది, చౌడా. ఉన్కా కంద నీచే ఆగయా. కంద అంటే తెలుసా? భుజం. ఉన్కా కంద నీచే ఆగయా, భుజం కిందకొచ్చింది. పేట్ భర్కే కాయియే. పొట్టనిండా తిను. హాత్ నికాలో. హాత్ చెయ్యి, చేతి. ఆప్కా హతేలి దిఖాయియే. అరచేయి చూపించు. కుహని కామ్ నహీ కర్రే. కుహని మోచేయి, మోచేయి పనిచేయట్లేదు. కలాయి దికావ్. కలాయి అంటే ఏంటి? మణికట్టు. కలాయి దికావ్ అంటే మణికట్టు చూపు అంటున్నాడు. ఉన్కా ఉంగిలి కట్టకయా. ఉంగిలి అంటే వ్రేలు. ఉంగిలి కట్టకయా అంటే వేలు తెగిపోయింది. కట్టకయా తెగిపోయింది. ఉన్కా రీడ్ అంటే వెన్నెముక. రీడ్ అంటే వెన్నెముక. కామ్ కర్రే పనిచేస్తుంది. ఉన్కా రీడ్ కామ్ కర్రే. అతని వెన్నెముక పనిచేస్తుంది. ఉనికి స్తన్ బడా హై. స్తన్ అంటే కుచము. ఉన్కా స్తన్ బడా హై. ఆమె కుచము పెద్దగా ఉన్నది. బాలకృష్ణ జాంగ్ మారతా హై. జాంగ్ బాలకృష్ణ తొడ కొడతాడు. జాంగ్ అంటే తొడ, మారతా హై అంటే కొడతాడు. టాంగ్ కామ్ నహీ కర్రే. టాంగ్ అంటే కాలు, కామ్ నహీ కర్రే అంటే పని చేయట్లేదు. ఎడి ఫట్టకయా. ఎడి అంటే మడమ. మడమ ఉంది కదా, మడమ, కాలి మడమ, దాన్ని ఎడి అంటాము. ఎడి ఫట్టకయా. నాకూన్ కాటో. నాకూన్ అంటే గోరు, గోరు కట్ చేసుకో అని అంటున్నాడు. కట, కట అంటే దానంతరికదే తెగిపోయింది. కాటో అంటే కట్ చేసుకో. బదన్ బదలగయా. బదన్ శరీరం, శరీరం బదలగయా.
శరీరం మారిపోయింది. బదలగయా అంటే మారిపోయింది. ఉస్కా దిమాగ్ తేజ్ కామ్ కర్తా హై. ఉస్కా దిమాగ్ వాడి మెదడు బాగా చురుకుగా పనిచేస్తుంది. తేజ్ చురుకుగా. దాడి బనావ్ గడ్డం చేసుకో.